హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే తిరుపతి వెళ్ళామన్నమాట. తిరుపతి వెళ్తే మా పిల్లలు అనవసరమైన వాటిని కొనుక్కోకుండా వాళ్ళకి యూజ్ఫుల్ అయ్యేది కొనుక్కున్నారు. అవి ఏం కొనుక్కున్నారు అనేది చూపిస్తాను. చాలా బాగున్నాయి అనమాట, వెరైటీగా ఉన్నాయి. ఇదిగోండి, బాక్సులు అయితే తీసుకున్నారనమాట. బాక్సులు చూసారా ఎంత బాగున్నాయో. బాక్సుల్లో ఏముంది అనుకుంటారు. ఇవి వచ్చేసి మనం పెన్సిల్ గట్టా పెట్టుకుంటాం కదా, పెన్ను పెన్సిల్ అవి. కానీ చాలా న్యూ మోడల్గా ఇచ్చాడనమాట. ఎలా ఇచ్చాడు అన్నది ఇప్పుడు చూపిస్తాను రండి. ఇది వచ్చేసి దీనికి అయితే క్యాలిక్యులేటర్ ఇచ్చాడు అనమాట. చూడండి ఎంత బాగా ఇచ్చాడో, కరెక్ట్గా వస్తుంది అనమాట మనకి. ఇదిగో ఇక్కడ త్రీ నొక్కి ప్లస్ నొక్కి త్రీ నొక్కి ఈజ్వల్ కొడితే సిక్స్ వచ్చింది. మళ్ళీ ఫస్ట్ కింద చూపిస్తాను చూడండి. త్రీ నొక్కి ప్లస్ నొక్కి త్రీ నొక్కి కొడితే చూసారా సిక్స్ వచ్చింది. కరెక్ట్గా బాగా క్యాలిక్యులేట్ చేస్తుంది అనమాట. బాగుంది. ఇది ఇచ్చాడనమాట పిల్లలు మ్యాథ్స్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉండడానికి. ఇక్కడ వచ్చేసి షార్ప్నర్ చేసుకోవడానికి ఇక్కడ రెండు ఇచ్చాడనమాట. చాలా బాగుంది.
డబలు.
డబుల్ ఇచ్చాడనమాట షార్ప్నర్ చేసుకోవడానికి. ఇంక ఇక్కడ వచ్చేసి పెన్ పెట్టుకోవడానికి అనమాట. మనం పెన్ క్యాప్ ఇక్కడ లింక్ చేయడమే. ఇటు ఇలా ఇచ్చాడు కదా, ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ కూడా ఇలాగే ఇచ్చాడు అనమాట. ఇక్కడైతే టేబుల్స్ వచ్చినాయి, కనిపిస్తున్నాయా మీకు టేబుల్స్? చూసారా, one table, two, three, four, five, six, seven, eight, nine. Nine ఏమో ఒకసారి ఇచ్చాడు. ఇంక ఈ ఫస్ట్ టేబుల్ మాత్రం నైన్ వరకు ఇచ్చాడు అనమాట. చూసారా టేబుల్. ఇది వెనకాల మనకి ఏమైనా పెన్సిల్ ఇది అంటే స్కేలు అలాంటివి పెట్టుకోవడానికి వెనకాల ఇలా ఇచ్చాడు అనమాట. అసలు ఎంత బాగున్నాయో బాక్సులు అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఇలా అయితే ఉన్నాయన్నమాట రెండు బాక్సులు. మళ్ళీ ఇలా ఉన్నాయి కదా, పిల్లలు ఆడుకోవడానికి అప్పుడప్పుడు టైం పాస్ అవడానికి ఈ మూల అయితే ఇలా ఇచ్చాడనమాట. చూసారా, డబల్ షేడ్లు అనమాట. మనం బాక్స్ కదిపితే రెండు విధాలుగా బొమ్మలు కనిపిస్తున్నాయి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది, కొత్తగా ఉంది. పిల్లలు చాలా ఇష్టంగా అయితే తీసుకున్నారు. ఇలా పిల్లలతో యూజ్ఫుల్ అయ్యే కొనిపించాలి కానీ బొమ్మలు అలాంటివి కన్నా ఇలాంటి వాళ్ళకి యూజ్ అయ్యే కొనిపిస్తే బెటర్ అనిపించింది నాకైతే. మీకు ఎలా ఉన్నాయి బాక్సులు అన్నది కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.